So phone tapping అంశం అనేది రాష్ట్రంలో ప్రకంపనలు సృష్టిస్తోంది. ఆఖరికి ఆయన భార్య ఫోన్ కూడా ట్యాపింగ్ చేసిరని చెప్పేసి ట్రోల్స్ నడుస్తుంది. అది ఎంతవరకు వాస్తవం మనకైతే తెలియదు కానీ, సో నా భార్య ఫోన్ నేను ట్యాపింగ్ చేస్తే మీకేం నొప్పి, వాళ్ళు ఏమైనా వచ్చి కంప్లైంట్ చేసిరా అన్నట్టు కూడా కొంత సోషల్ మీడియాలో జరిగింది. కానీ అది వాస్తవం కాకపోవచ్చు, వాస్తవం కావచ్చు. సో ఆ విషయం పక్కకు పెడితే దాదాపుగా చాలామంది భార్య భర్తలు మాట్లాడుకుంటున్నటువంటి అంశాలు వినడం, సో పెద్ద పెద్ద సీనియర్ నాయకులై సొంత పార్టీ నాయకులందరి ఫోన్లు వినడం కూడా చేసిండని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున కేటీఆర్ మీద ట్రోల్స్ అయితే నడుస్తున్నాయి. అయితే దాంట్లో భాగంగా bandi sanjay ఫోన్ కూడా ట్యాప్ చేశారని చెప్పేసి కూడా మనం ఇక్కడ వార్త చూడవచ్చు. ఆయన వాంగ్మూలం కోరిన సిట్ షెడ్యూల్ చూసి చెప్తానన్న సంజయ్ రాజకీయంగా ఎదుర్కోలేక ట్యాపింగ్తో కేసీఆర్ కుట్రలు పాల్పడ్డారని ఆరోపణ, బాధితులను ఎదురుగా పెట్టి ప్రభాకర్ రావును ప్రశ్నిస్తున్న సిట్. సో అప్పటి డీజీపీలు చెప్పినట్టే చేశానంటున్న ఎస్ఐబి మాజీ చీఫ్ పలువురి వాంగ్మూలాలు కూడా నమోదు చేసినట్టు కూడా మనకు క్లియర్గా తెలుస్తుంది. అయితే బండి సంజయ్కి 2-3 రోజుల నోటీసులు పోతాయట. నోటీసులు వచ్చినాక దాని టైంని బట్టి షెడ్యూల్ చూసుకొని చెప్తా అంటుండు bandi sanjay. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay ఫోన్లు కూడా ట్యాప్ అయినట్టు సిట్ అయితే గుర్తించింది. దీనితో ఆయన వాంగ్మూలం తీసుకునేందుకు సిట్ అధికారులు సిద్ధమయ్యారు. దీనిపై శుక్రవారం రాత్రి బండి సంజయ్కు ఫోన్ చేశారు. 1-2 రోజుల్లో నోటీసులు ఇస్తామని వాటికి సమాధానం ఇవ్వాలని కోరారు. దీనిపై స్పందించిన bandi sanjay నోటీసులు అందిన తర్వాత తన షెడ్యూల్ చూసుకొని సమయం చెప్తా అని కూడా చెప్పినట్టుగా కూడా మనం ఇక్కడ చూడొచ్చు ఒకసారి. సో bandi sanjay ఇది, మన ఆయన పేరు ఏం పేరు, ధర్మపురి అరవింద్ ఇది, రేవంత్ రెడ్డిది, ఆఖరికి హరీష్ రావు కూడా phone tapping చేసే ఉంటారు. వాళ్ళ కవితది, వాళ్ళ చెల్లెది, షర్మిలది, ఇట్లా చాలామంది అయితే నా ఫోన్ ట్యాప్ చేశారంటే నా ఫోన్ ట్యాప్ చేశారని అయితే చెప్పుకుంటున్నటువంటి సంగతి అయితే చూస్తున్నాం మనం. తెలిపారు. ప్రభాకర్ రావు ఆధ్వర్యంలో ఎస్ఐబి బృందం తమ తప్పులు బయటపడకుండా పక్కా వ్యూహాత్మకంగా వ్యవహరించిందని, అవసరం తీరగానే ట్యాపింగ్ సాక్ష్యాలు నాశనం చేసుకుంటూ వచ్చిందని సిట్ అధికారులు విచారణలో గుర్తించారు. ట్యాపింగ్ డేటాను ధ్వంసం చేయడంలో ప్రణీత్ రావు కీలక పాత్ర వహించినట్టు తేల్చారు. ఈ క్రమంలో మావోయిస్టులకు సంబంధించిన డేటా కూడా పోయిందని సిట్ అధికారులు భావిస్తున్నారు. సుమారు 42 హార్డ్ డిస్క్లో డేటాను ధ్వంసం చేయడంలో ప్రణీత్ రావు సఫలమైన పాత కంప్యూటర్లు, మిగిలిన హార్డ్ డిస్క్లు ముక్కల నుంచి 2023 నవంబర్ నెలలో చేసిన phone tapping వివరాలను అధికారులు రిట్రీవ్ చేసినట్టు తెలిసింది. ఆహా, సూపర్. ఈ క్రమంలో సుమారు 650 ఫోన్ నంబర్లకు సంబంధించి 15 రోజుల డేటా లభించిందని, దాని ఆధారంగా ఆ ఫోన్ నంబర్లను వినియోగిస్తున్న వారిని సిట్ అధికారులు పిలిచి సాక్షులుగా వాంగ్మూలాలను నమోదు చేస్తున్నారు. సిట్కు దొరికిన డేటాలో సీఎం రేవంత్ రెడ్డి సన్నిహితులు, కుటుంబ సభ్యులతో పాటు పొంగులేటి సహా కొందరు రాష్ట్ర మంత్రుల ఫోన్ నంబర్లు కూడా ఉన్నట్టు సమాచారం. అయితే దుబ్బాక, మునుగోడు ఉప ఎన్నికల సమయంలో తమ ఫోన్లు ట్యాప్ చేసినట్టు బీజేపీ, కాంగ్రెస్ నాయకులు ఆరోపించిన క్రమంలో అప్పటి ట్యాపింగ్ డేటా విచారణాధికారులకు అందుబాటులోకి రాలేదని, ధ్వంసమై ఉంటుందని అధికార వర్గాలు అయితే చెప్తున్నాయి. ప్రభాకర్ రావు బృందం తాము ట్యాప్ చేస్తున్న ప్రముఖులకు కోడ్ నేమ్స్ పెట్టిందని, ఆ కోడ్తోనే ట్యాపింగ్ డేటా నిల్వ చేసిందని గుర్తించినట్టు తెలిసింది. నాటి డీజీపీలే చేయించారని చెప్పేసి కూడా అంటారు. నేను అప్పుడే చెప్పినా అని చెప్పేసి కూడా bandi sanjay అంటుండు. సూచరా, ఎప్పుడు దుబ్బాక ఉప ఎన్నిక, మునుగోడు ఉప ఎన్నిక, హుజురాబాద్ ఉప ఎన్నిక, అన్ని ఎన్నికలలో గిదే వీళ్ళ వ్యూహం, చెత్త వ్యూహాలు ఏం పనిచేయలే. కేసీఆర్ పాలనలో ఫోన్లు ట్యాప్ చేస్తున్నారని తాను మొదటి నుంచి చెబుతూనే ఉన్నానని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay అయితే పేర్కొన్నారు. తనతో పాటు కుటుంబ సభ్యులు, అనుచరులు, వ్యక్తిగత సిబ్బంది ఫోన్లు కూడా ట్యాప్ చేశారని చెప్పాడు. ఓకే, వాంగ్మూల నమోదు కోసం సిట్ తనకు సమాచారం ఇచ్చిన నేపథ్యంలో మీడియాతో మాట్లాడారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి హోదాలో కేసీఆర్ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై ఆందోళనలు చేశాను. బీజేపీ కార్యక్రమాలను భగ్నం చేసేందుకు గత ప్రభుత్వం మా ఫోన్లను ట్యాప్ చేసింది. phone tapping ద్వారా సమాచారం తెలుసుకుని అర్ధరాత్రి నా నివాసంపై దాడి చేసి 10వ తరగతి పేపర్ లీక్ పేరుతో అరెస్ట్ చేశారు. కరీంనగర్ ఎంపీ కార్యాలయంలో 370 జీవో సవరణపై దీక్ష జరగకుండా నిలువరించేందుకు ప్రయత్నించారు. రాజకీయంగా ఎదుర్కోలేక ఫోన్ ట్యాపింగ్తో వ్యక్తిగత సమాచారం తెలుసుకుని దెబ్బతీసేందుకు కేసీఆర్ కుట్ర చేశారు. గతంలోనే ఈ విషయం చెప్పానని చెప్పేసి కూడా bandi sanjay చెప్తున్నటువంటి సంగతి చూస్తున్నాం. మొత్తంగా bandi sanjay ఫోన్ కూడా ట్యాప్ చేశారు.